వాళ్ళు సర్వస్వం కోల్పోవడంతో కూడా ఆందోళన సంబంధించి చెందుతున్నారు. ఈ కాలనీలో ఎట్లా ఎవరిని కదిలించినా కన్నీటి వేదనలే కనిపిస్తున్నాయి. చెప్పనండి, ఏం జరిగింది?
వరద భయంకరంగా వచ్చింది.
ఒక్క సామాను పనికిరాదండి.
మంచాలు, ఫ్రిడ్జ్లు ఒకసారి ఇవ్వండి, ఇక్కడ చూడండి, వ్యూస్ తీసుకోండి.
మా సామాన్లు, ఫ్రిడ్జ్, మంచాలు, బీరువాలు ఒక్కటి పనికిరా, అన్నీ పారేయటమే బయట అన్నమాట.
ఒక్కసారి లోపలికి చూడండి సార్,
మీరు కూడా రండి, అసలు ముట్టుకునేట చూసేటట్టు కనపడట్టు. మేము ఇంకా లోపలికి కూడా పోలే, ఇదే అవుతుంది అనమాట.
ఇదిగోండి ఒకసారి ఆ ఫ్రిడ్జ్ చూడండి, ఆ ఫ్రిడ్జ్ చూడండి ఒకసారి,
మా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. చూడండి, అసలు
మూడు పల్లెలు గంటలు
అంటే ముందస్తుగా మీకు అధికారులు సమాచారం ఇవ్వాలి,
ఎటువంటి సమాచారము ఏమీ లేదు.
ఏం చెప్పలేదండి. ఎన్నని చదువుకు అన్ని పైన చదువుకున్నామండి, పైన అన్ని కింద పడిపోయినాయి. ఇంత బీభత్సంగా వస్తుందని మాకు తెలియదు.
అగో బిల్డింగ్ స్లాబ్ ఎక్కింది సార్ వాటర్, దానికి ఆనుకున్నాయి ఫ్రిడ్జ్లు, కూలర్లు మొత్తం మొత్తం ఫ్రిడ్జ్లు, కూలర్లు, వాషింగ్ మిషన్లు,
అసలు ఒక్క వస్తువు పనికిరాదండి,
ఒకసారి ఆ ఫ్రిడ్జ్ చూడండి ఒకసారి.
పరుపులు, మంచాలు, ప్రింటర్లు మొత్తం ఐదు ఆరు లక్షల రూపాయలు మొత్తం నాశనం.
ఒక్క వస్తువు పనికిరాదు, అన్ని పారేయటం అనమాట బయట.
అంటే అంటే రెండు రోజుల నుంచి వరద వస్తుందని చెప్పారు అధికారులు.
ముందస్తు సమాచారం అయితే ఎవరు ఇవ్వలేదండి.
లేదండి, ఎవరు ఇయ్యలేదు.
ఎవరు ఖాళీ చేసి వెళ్ళాలి అని చెప్పేసి ఏ అధికారులు రాలేదు ఇంతవరకు కూడా, ఎవరు రాలేదు. వచ్చి చూసిన వాళ్ళు లేరు, చెందిన వాళ్ళు లేరు. ఎవరికి వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇల్లు వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు తప్ప కనీసం ఒక వాటర్ ట్యాంకర్ కానీ, ఎవరు ఒక అధికారులు కానీ ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పరిశీలించిన వాళ్ళు లేరు, ఎవరు రాలేదు ఇంతవరకు. ఎవరికి వాళ్ళు ఒక మంచినీళ్ళు లేక, టిఫిన్లు లేక, ఇప్పుడే వేరే బజార్ వాళ్ళు కొంతమంది టిఫిన్లు వండుకొని కార్లలో వచ్చి వాళ్ళు కొంచెం అందరికీ ఇచ్చిపోయారు. కానీ కనీసం ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ వాళ్ళు అయితే ఇంతవరకు ఎవరు రాలేదు అసలు.
మొత్తం బురద పై వరకు చేరుకుందా? బురద
మొత్తం బురద పై వరకు ఉందండి.
చూడండి,
అగోండి ఫ్యాన్, వాటర్ స్లాబ్ స్లాబ్ కానుకున్నాయండి.
ఇదిగోండి ఇక్కడ ఐటమ్ దాకా పోయినాయి పైకి పోయి.
బయట సైడు డాబా మీద కూడా వెళ్ళిపోయినాయి వాటర్. డాబా మీద మొత్తం బురద బురదే ఉంటుంది మొత్తం. లోపల మంచాలు, బీరువాలు ఎయ్యి పనికిరావు, అన్నిట్లో బురదే.
చూడొచ్చు, మొత్తం ఇల్లులన్నీ పూర్తిగా నీట మునిగిన నేపథ్యంలో వాళ్ళు మొత్తం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కిరాణా షాప్లో సామాన్లు ఎయ్యి పనికి రాకుండా అయిపోయింది.
వెంకటేశ్వర నగర్ కాలనీ సంబంధించి ఇది ఎఫెక్టివ్ సంబంధించి తీవ్రత మున్నేరు సంబంధించి ముప్పు కాలనీలో ఇక్కడ ఎక్కువగా కనిపించింది. మనం నిన్న కూడా చూసాం, చాలా చాలా వరకు కూడా ఈ బిల్డింగ్ సంబంధించి పూర్తిగా నిన్న నేపథ్యంలో మొత్తం పైన కూడా చాలామంది తలదాచుకున్నారు. నిన్న ఇల్లు సంబంధించి నీట మునిగిన నేపథ్యంలో పైన కూడా చాలామంది తలదాచుకున్నట్టున్నారు బిల్డింగ్ల పైన.
కొంతమంది దాచుకున్నారు కానీ ఏం ప్రయోజనం లేదు ఎవరికి.
మేము చెప్పలేకపోతున్నామండి, ఏం చెప్పుకుంటామండి? ఘోరంగా ఉంది మాకు ఇప్పుడు మా పరిస్థితి. అసలు ఎంత ఒక్క సామాన్లు పనికొస్తుందన్న ఆలోచన లేదు. మీరేం చేస్తారో మాకు మాత్రం చెయ్యండి.
చూడొచ్చు, మొత్తం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి.
ఘోరంగా ఎట్లున్నాయి చూడండి, మీకు కూడా.
మొత్తం షాపులతో పాటుగా ఈ ఈ బిల్డింగ్ మనం చూసాం, వెంకటేశ్వర నగర్ కాలనీకి సంబంధించి బిల్డింగ్ పూర్తిగా నిన్న నీట మునిగిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు నీళ్లు మొత్తం బయటికి తగ్గుముఖం తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలో వాటిని క్లీనింగ్ సంబంధించి చేసుకుంటున్నారు. ప్రస్తుతం శానిటేషన్ అనేది చాలా కీలకం. ఇప్పుడు శానిటేషన్ సంబంధించి ఏ విధంగా పరిష్కారం చేస్తా, శానిటేషన్ సంబంధించి అధికారులు యుద్ధ ప్రతిపాదికన చర్యలు చేపడితే తప్పితే ఇక్కడ సాధారణ పరిస్థితులు వచ్చే పరిస్థితులు కనబడట్లేదు. మొత్తం అన్ని ఇల్లులు ఎవరిని సంబంధించి ఈ రోడ్డు, ఈ కాలనీ అనేది నిన్న పై వరకు బిల్డింగ్ సంబంధించి పై వరకు మొత్తం నీటిలోనే ఉన్నాయి. దీంతో ఈ సామాన్లు సంబంధించి ఇంటి ముందు కూడా వాళ్ళు పూర్తిగా వాళ్ళు మొత్తం బయట సంబంధించి వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మంత్రులు సంబంధించి కూడా ఏ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు, అధికారులు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని కూడా చెప్తున్నారు. మన యువతలు కూడా చూడొచ్చు, మరో ఇంట్లో సంబంధించి వచ్చాం, ఇక్కడ కూడా పూర్తిగా నీట మునిగాయి. మొత్తం బురద పేరుకుపోయిన నేపథ్యంలో వాటిని క్లీనింగ్ సంబంధించి చేసుకుంటున్నారు. క్లీనింగ్ అనేది కూడా చాలా కష్టం, ఎందుకంటే బిల్డింగు దాదాపుగా పై భాగం వరకు దాదాపుగా పది అడుగుల మేర కూడా బురద చేరుకున్న నేపథ్యంలో ఈ బురద క్లీనింగ్ చేసుకోవడం ఉదయం నుంచి వాళ్ళకి చాలా కష్టంగా మారింది. ఎంతలా ఇబ్బందులు పడుతున్నారు చూడ, మొత్తం ఇల్లంతా పూర్తిగా కోల్పోయారు. మొత్తం మీ ఇల్లంతా డ్యామేజ్.
ఇంట్లోకి వెళ్ళి చూడండి సార్.
చెప్పండి, ఏ ముందస్తుగా ఇయ్యలేదా అధికారులు? ఎట్లా డా
ముందస్తు అధికారులు ఏ హెచ్చరిక ఇవ్వలేదు. టోటల్ డ్యామేజ్ అయిపోయింది. నేను ఫోటోగ్రాఫర్ని. సిస్టమ్స్, హార్డ్ డిస్క్లు, కెమెరాలు అంటే పైన పెట్టేశాం. ఏసీ రిపేర్, ఏసీ పోయింది, వాషింగ్ మిషను, ఎలక్ట్రానిక్ మొత్తం స్మాష్ అయిపోయినాయి. అసలు టోటల్ ఏదీ లేదు. ఇంకా బయటికి వెళ్ళిపోవడమే, ఉత్తగా మనుషులు కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోవడం అయిపోయింది.
ఇవన్నీ వదిలేసి బయటికి పోతున్నాయండి.
అంటే ఇంత జరిగింది కదా, రెండు రోజుల నుంచే వర్షాలు ఉన్నాయని చెప్పారు అమ్మ, చెప్పలేదా అధికారులు?
అంటే నిన్న మార్నింగ్ నుంచి పోలీసులు మైక్లో చెప్తూనే ఉన్నారంట సార్. ఇక మేము చదువుకునే లోపు ఒకసారి వరద బాగా వచ్చేసింది. అసలుకి బయటకు వెళ్ళేది కూడా కాలేదు అసలుకి.
వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, ఇక వదిలేసిపోయారు మనుషులు.
మేము చదువుకుందామన్నా చదివేలోపు బాగా.
చూడవచ్చు. అంటే ఈ ఇల్లు సంబంధించి చూడవచ్చు, అంటే ఇంట్లో ఏ ఒక్క వస్తువు కూడా పనికొచ్చే పరిస్థితి కనబడట్లేదు.
లేదు అసలు.
అంటే ఇంట్లో ఉన్న వస్తువులు కూడా పూర్తిగా టోటల్గా డ్యామేజ్ అయ్యాయి, ఏ ఒక్కటి కూడా ఉపయోగపడదు. మేము ఇంకా ఇప్పుడు కట్టుబట్టలతో మళ్ళీ మొత్తం బయట ఉండాల్సిన పరిస్థితులు సంబంధించి ఏర్పడ్డ ఏర్పడిందని కూడా వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతున్నారు. లోపల సంబంధించిన భాగం చూడవచ్చు, ఇదంతా పూర్తిగా నీట మునిగింది. మంచాలతో పాటుగా ఇంట్లో ఉన్న సామగ్రి అంతా పూర్తిగా తడిసి సంబంధించి తడిసిపోయింది. మొత్తం బురదలో సంబంధించి పేరుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మంచాలతో పాటుగా ఇంట్లో ఉన్న సామాగ్రి, ఇట్లా పిల్లలకు సంబంధించిన బుక్స్ కూడా పూర్తిగా అన్నీ తడిసిపోయాయి. ఏ మాత్రం ఉపయోగపడే పరిస్థితులు కనిపించట్లేదు. అంటే వరద ఉధృతి ఒక్కసారిగా అకస్మాత్తుగా పెరిగి రావడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని కూడా ఒక వాదన వినిపిస్తుంది. అధికారులు ముందస్తుగా సమాచారం ఇవ్వకపోవడం కూడా ప్రధాన కారణం అన్నది కూడా వాళ్ళు మరో వాదన సంబంధించి వినిపిస్తుంది. మొత్తం కాలనీలకు సంబంధించి ఏ కాలనీల్లో ఎవరిని కదిలించినా కన్నీటి వేదనలే సంబంధించి కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పాములు సంబంధించి కూడా ఎక్కువ వస్తున్న నేపథ్యంలో అది కూడా వాళ్ళు కొంత ఆందోళన సంబంధించి చెందుతున్నారు. డ్యామేజ్ తీవ్రత ఈ ఈ ఇలాంటి సిచ్యువేషన్ దాదాపుగా ఖమ్మం నగరంలోని పదిహేను కాలనీలలో ఇలాంటి సిచ్యువేషనే ఉంది. మొత్తం పూర్తిగా అందరూ ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా పూర్తి వస్తువులన్నీ డ్యామేజ్ అయ్యి ఏమాత్రం పనికిరాని పరిస్థితుల్లో కూడా ప్రతి ఇంట్లో కూడా ఇదే సిచ్యువేషన్ సంబంధించి ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో కూడా ఎక్కడ ఏ జిల్లాలో లేని నష్టం తీవ్రత ఖమ్మం సంబంధించి ఆ జిల్లాలో జరిగింది. ప్రధానంగా ఖమ్మం నగరం ఖమ్మం నగరం ఖమ్మం కాన్స్టిట్యున్సీతో పాటుగా పాలేరు ఆ కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా ఈ నష్టం తీవ్రత అనేది ఎక్కువగా వాటిల్లింది. బురద సంబంధించి మోకాళ్ళతో బురద సంబంధించి వచ్చిన నేపథ్యంలో వాళ్ళంతా క్లీనింగ్ సంబంధించి చేసుకుంటున్నారు. ఇప్పటికే వరద ముప్పు ప్రాంతాల్లో కూడా మనం కూడా సంబంధించి వెళ్ళి వారి ఇబ్బందులు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం సంబంధించి చేస్తున్నాం. ఈ రెస్క్యూ సంబంధించి ఆపరేషన్ చేసి ఇప్పటివరకు అందరినీ కాపాడారు. కానీ ఈ నష్టం సంబంధించి తీవ్రత మాత్రం ఊహించలేని విధంగా ఉండడంతో కూడా వాళ్ళు మొత్తం కన్నీటి ఆ పర్యంతం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఏ ఇల్లు సంబంధించి ఎవరిని కదిలించినా కానీ ఇదే పరిస్థితులు సంబంధించి కనిపిస్తున్నాయి. మొత్తం ఇల్లు ఇల్లు ఇంకో ఇది పూర్తిగా ఇదంతా నిన్న మనం చూసాం విజువల్స్లో, ఇల్లు అనేది పూర్తిగా మునిగిపోయి పై భాగం నుంచి నీళ్లు సంబంధించి వచ్చిన పరిస్థితి ఉంది. మొత్తం తాళాలు సంబంధించి వేసి వాళ్ళు కట్టుబట్టలతో కూడా బయటికి మొత్తం వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు సంబంధించిన వాళ్ళు కూడా ఇంకా రాలేదు. ఇల్లు మొత్తం బురద అనేది పై భాగం వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ బైకులు కూడా పూర్తిగా సంబంధించి ఇటు ఇతర వెహికల్స్ సంబంధించి కూడా డ్యామేజ్ సంబంధించి ఎక్కువగా జరిగింది. నష్టం తీవ్రత సంబంధించి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వాళ్ళు మొత్తం కన్నీటి పర్యంతం అవుతున్నారు. బురదలో పేరుకున్న అంటే ముందస్తుగా అధికారులు సమాచారం ఇవ్వలేదా ఎట్లా అండి?
అంటే అది ఒక నైట్లో వచ్చేసిందండి. ముందస్తు సమాచారం ఇవ్వడానికి కూడా అంత అవకాశం లేదు. నైట్ బాగానే ఉంది, మార్నింగ్ కూడా బాగానే ఉంది, సెవెన్ వరకు కూడా. జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో మొత్తం వాటర్ వచ్చేసినాయి. వాటర్ వచ్చేసి మా ఇల్లు మొత్తం నిండిపోయి కారు కూడా మునిగిపోతుంటే మేము బయటకు వెళ్ళిపోయాం పిల్లల్ని తీసుకొని. వెళ్ళాం, ఒక అరగ హాఫ్ అన్ అవర్కి మొత్తం సీలింగ్ వరకు నిండిపోయింది అంతా.
ఇప్పుడు బురద మొత్తం ఇల్లు పై భాగం మొత్తం వచ్చిందా?
అసలు ఇంటి పై వరకు వచ్చేసింది, టాప్ వరకు వచ్చేసింది. లోపల సామాన్ మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. అన్ని ల్యాప్టాప్లు, టీవీలు అన్నీ పాడైపోయింది.
అసలు ఏ వస్తువులు ఉపయోగపడే పరిస్థితి?
ఉపయోగపడే వస్తువు ఒక్కటి కూడా లేదు. ఒకసారి వెళ్ళి చూడండి చాలు, మీకు అర్థమైపోతుంది.
అంటే రెండు రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయని చెప్పి
అప్పుడంతా వరద ఏం లేదు అంత. నేను మార్నింగ్ సెవెన్ వరకు కూడా ఇక్కడ తిరుగుతూనే ఉన్నాం మేము. సెవెన్ థర్టీకి లోపు ఎక్కువైపోయింది ఫ్లోటింగ్.
అవును, నేను చాలా వరకు వెంకటేశ్వర నగర్ ఇది కాలనీ సంబంధించి ఇదే కదా, ఇక్కడ చాలామంది కూడా ప్రాణభయంతో పైన చిక్కుకొని కూడా ఇబ్బందులు పడ్డారు.
అవును, చాలామంది ఇబ్బంది. మేము కూడా వరద ఎక్కువైనప్పుడు మేము ఎక్కువ నుంచి బయటకు వెళ్ళిపోయాము. ఇక్కడ లేము ఇంక మేము తర్వాత.
చూడొచ్చు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు సంబంధించి మొత్తం ఎంత దారుణమైన పరిస్థితులు ఉంది. ఇది ఈ ఇల్లు కనీసం చూపించలేని పరిస్థితి ఉంది. ఇక్కడ నష్టం అంటే పూర్తిగా అసలు మొత్తం డ్యామేజ్ అయ్యి అసలు ఇంట్లోకి వెళ్ళలేని పరిస్థితి సంబంధించి ఇల్లు సంబంధించి ఉంది. ఇక్కడ ఆ సంబంధించి లోపల కూడా వాళ్ళు ఇప్పటికే బురద పేరుకుపోయిన బురదను కూడా సంబంధించి క్లీనింగ్ సంబంధించి చేసుకుంటున్నారు. మొత్తం ఒక్కొక్కటిగా ఇప్పుడు శుభ్రం సంబంధించి చేసుకుంటున్నారు. ఇప్పుడు శానిటేషన్ అనేది చాలా కీలకం. శానిటేషన్ సంబంధించి కూడా శానిటేషన్ కూడా ఈ వైరల్ సంబంధించిన సీజనల్ డిసీజెస్ సంబంధించి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని మంత్రులు సంబంధించి సూచిస్తున్నారు. మొత్తం ఈ బురద సంబంధించి మనం లోపలికి వెళ్ళి చూస్తున్నాం. ఇలాంటి ఇల్లు కనీసం చూడు లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి సంబంధించి ఉంది. ఇంట్లో కూడా దాదాపుగా పై భాగం సంబంధించి ఉంది. మొత్తం ఇల్లంతా పూర్తిగా బురద ఉందమ్మా.
అవునండి, మొత్తం పూర్తిగా మునిగిపోయిందండి. ఏ వస్తువు లేదండి, అన్నీ పాడైపోయినాయి.
ఈ క్లీనింగ్ చేసుకోవడం కూడా మీకు ఈ బురద
ఇబ్బందిగా ఉందండి. లోపలికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది. ఒక్కసారి అర్థమవుతుందండి, మీరు చూడండి ఒకసారి. లోపలికి వెళ్ళడానికి కూడా మొత్తం ఇబ్బందిగా అయిపోతుంది.
లోపలికి సంబంధించి వెళ్ళే ప్రయత్నం సంబంధించి చేస్తున్నాం. లోపలికి కూడా చాలా దా దారుణంగా ఉంది. లోపలికి వెళ్ళి సంబంధించి వెళ్ళలేని పరిస్థితి, బురదలో కూడా జారిపోవాల్సిన పరిస్థితి సంబంధించింది. మొత్తం ఇంటి పైభాగం వరకు బురద వచ్చిన నేపథ్యంలో ఈ నష్టం సంబంధించిన తీవ్రత అనేది ఎక్కువగా జరిగింది. మొత్తం ఇంట్లో ఉన్న వస్తువుల్లో కూడా పూర్తిగా అన్నీ కొట్టుకుపోయిన సంబంధించి పరిస్థితి ఉంది. లోపల కూడా వాళ్ళు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. పాపం వాళ్ళు లోపల కూడా ఈ బురద సంబంధించి తీసుకోవడమే అతి కష్టం సంబంధించి అవుతుంది.
మొత్తం విరిగిపోయినాయి.
ఈ కష్టం అతి కష్టంగా ఉంది. ఈ బురదని తీసుకోవడమే వాళ్ళకి ఒక కష్టం, చాలా ఇది వ్యయ ప్రయాసం అని చెప్పుకోవాలి. ఇదంతా దాదాపుగా మినిమం ఐదు పది నుంచి పది గంటల వరకు సమయం పడుతుంది అంత క్లీనింగ్ సంబంధించి చేసుకోవడానికి. ఇంట్లో ఉన్న ఏ ఒక్క వస్తువు కూడా ఇక్కడ ఏమాత్రం పనికిరాదు, మొత్తం బురదలో సంబంధించి పేరుకుపోయింది. ఇది కూడా పూర్తిగా నిన్న నీట మునిగింది. ఇలాంటి ఇల్లు దాదాపుగా మొత్తం వెయ్యి వరకు కూడా ఈ పదిహేను కాలనీలకు సంబంధించి నష్టం ఎక్కువగా జరిగిన సంబంధించి ఉంది. ఇప్పుడు చాలా వరకు పాములు సంబంధించి వస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఇంకా ఆందోళన సంబంధించి చెందుతున్నారు. మొత్తం ఎప్పుడు ఏం జరుగుతుందో నన్న పాముల భయంతో కూడా అది కూడా ఒక భయంగా గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనం అన్ని కాలనీలకు సంబంధించి కూడా తిరిగే ప్రయత్నం చేస్తున్నాం. ఏ కాలనీలకు సంబంధించి ఏ ఇంటికి వెళ్ళినా వారి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఎవరిని కదిలించినా ఇబ్బందికరంగా ఉంది. మనం కూడా లోపలికి వెళ్ళాం, బురదలో కూడా కనీసం ఏమాత్రం వెళ్ళలేని స్థితి లోపల కనిపిస్తుంది. ఎందుకంటే పై భాగం వరకు కూడా బురద వచ్చిన నేపథ్యంలో ఈ బురద క్లీనింగ్ సంబంధించి చేసుకుంటున్నారు. వస్తువులు కూడా పూర్తిగా అన్నీ వాళ్ళు పూర్తిగా బయటపడేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం వాళ్ళు పాపం చాలా వరకు బాధపడుతున్నారు. గతంలో ఎన్నడూ కూడా ఇంత భారీ ఎత్తున ఇంత నష్టం తీవ్రత ఇంత జరిగిన పరిస్థితి ఎప్పుడూ లేదని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ మొత్తం మీ ఇంట్లో అన్ని చూడొచ్చు. ఇంట్లో
ఇంట్లో అసలు మొత్తం కొట్టపోయి ఏం లేదు. ఆగమాగం కట్టుబట్టలు పోయినాయి. ఏం చేయమండి, మాకెవరు దిక్కు వాళ్ళు పట్టించుకునేటోళ్ళు లేరు, ఆ కాలువలు బాగు చేసేటోళ్ళు లేరు. ఏం చేయాలండి? అర్ధరాత్రితో పిల్లలు మేము పోయినా కొద్దిగా శ్రద్ధ ఉంచి మాకెళ్ళేసి చూసుకోండి.
ముందు చెప్పలేదమ్మా మీకు అధికారులు ఇంత నష్టం, ఇంత మొత్తం ఇల్లు కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంది అంటే ముందు మీరు సామాన్లన్నీ ఖాళీ చేసుకుని వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదా?
ఏం లేదండి, మేము సెవెన్ కన్నా చూసేసరికి ఎనిమిది తొమ్మిదింటికి వచ్చేసరికి నీళ్ళు ఇంట్లోకే వచ్చినాయి. ఇంటిగా చేసి చదువుకునేటట్టుంది, తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు అండి.
ఇంత నష్టం తీవ్రత ఎప్పుడైనా జరిగిందమ్మా? ఇంత నష్టం
పోయినసారి కూడా వచ్చినాయండి, పోయినసారి కూడా ఇంట్లోకి వచ్చినాయి, పైకి రాలేదు. ఇప్పుడు పైన కూడా వచ్చింది, అంత నీళ్ళంతా వరద, పైన కింద అంత ఆగమాగం.
వచ్చారు ఎవరైనా అధికారులు వచ్చారా అమ్మాయి?
ఎవరు రాలేదండి, మీరే ఫస్ట్ టైం. ఈ పొద్దున్న ఏడింటికి ఒకసారికి ఎంత పోయినండి, నిన్న తొమ్మిది పదింటికి బయటికి పోయినా ఇప్పుడు రావటం. ఎవరిళ్ళల్లో ఉండాలి, ఎక్కడ ఉండాలి, నీళ్ళు వాకిళ్ళు పెట్టుకొని
మొత్తం ఏ ఒక్క వస్తువు ఉపయోగపడబ
చూడండి అసలు ప్రజలు చూడండి, అటు చూపించండి కొంచెం అది వీడియో తీయండి.
చూడొచ్చు. ఇక్కడ మొత్తం లోపల అన్ని అన్ని పూర్తిగా డ్యామేజ్ సంబంధించి ఉంది. బురద కూడా సంబంధించి పేరుకు అంటే ముందస్తుగా చెప్పలేదా అధికారులు?
తెలుగు నైనా హిందీ.
చూడొచ్చు, వాళ్ళు క్లీనింగ్ సంబంధించి చేసుకుంటున్నారు. చాలా దారుణమైన సిచ్యువేషన్ ఉంది. వాళ్ళు మొత్తం కన్నీటి పర్యంతం అవుతూ
हाँ, राजस्थान वाला हमारा आइसक्रीम वाला पूरा सामान खराब हो गया, बाहरला हमारा कहीं कुछ भी नहीं बचा, सब खराब हो गया। कुछ खाने के लिए कोई पहनने के लिए कुछ भी नहीं बचा,
అన్ని చూడండి అసలు సామాన్లు చూడండి ఎట్లా పోయినాయి, ఏం తినాలి, ఆ బట్టలు కూడా తడిసిపోయి
చెప్
कुछ भी नहीं बचा भैया। बाहरला रहने वाला रहने के लिए छत भी नहीं है हमारे पास, कुछ भी।
అసలు మొత్తం కొంచెం సందులో బండి ఆయిల్ అంతా పడి గోడలన్నీ
पूरा पायना पूरा बंद हो गया और सामान बह के चला गया, सामान कुल्फी बनाने वाला टोटल सामान चला गया, बाहर रह गया। कुछ नहीं भैया, भैया खाने के लिए पीने के लिए कुछ भी नहीं बचा, पहनने के लिए भी नहीं बचा, ये कपड़ा है बस।
చూడొచ్చు, వాళ్ళు వాళ్ళు ఎంత అలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి బాధని మనం చెప్పలేని స్థితిలో ఉంది. మొత్తం సర్వస్వం కోల్పోయిన నేపథ్యంలో మొత్తం ఏవో చాలా వరకు ఐదారు లక్షల పైన కూడా చాలా ఒక్కొక్క ఇంటికి సంబంధించి నష్టం తీవ్రత అనేది జరిగింది. అయితే ఈ బురద సంబంధించి ప్రస్తుతం ఇది క్లీనింగ్ చేసుకుంటున్నారు. వస్తువులు కూడా పూర్తిగా చెత్తకే, ఇదంతా చెత్త పడేయాల్సిన పరిస్థితి మాత్రం ఉంది. ఏ ఒక్క వస్తువులు సంబంధించి ఉపయోగపడవు. ఇందులో పూర్తిగా అన్నీ మొత్తం తొలగించేసి మొత్తం మేము మొత్తం మున్సిపాలిటీ సంబంధించి ఆ ట్రాక్టర్లను వేయాల్సిన పరిస్థితులు కూడా ఇంట్లో ఉన్న వస్తువులు అన్నీ పూర్తికి సంబంధించి అన్ని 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 వస్తువులు సంబంధించి మొత్తం ఇవన్నీ పూర్తిగా వాళ్ళు మొత్తం పడేసుకుంటున్నారు. ఇవి ఖమ్మం సంబంధించిన చరిత్రలో ఇంత భారీ ఎత్తున నష్టం తీవ్రత గత ఏడాది వచ్చింది, కానీ నష్టం తీవ్రత కొంతవరకే ఉంది. ఈసారి నష్టం తీవ్రత భారీగా ఉంది, అంచనా వేయలేని స్థితిలో ఉంది. అంత నిరుపేద సంబంధించి మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువగా ఉన్నారు. ఈ వెంకటేశ్వర నగర్తో పాటు కాల్వడ్డు సంబంధించిన చుట్టుపక్కల బొక్కలగడ్డ ఏరియాలకు సంబంధించి వీళ్ళంతా వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితులు మాత్రం ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఇది ముంపు కాలనీ వెంకటేశ్వర నగర్తో పాటుగా చాలా కాలనీలలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో మహేందర్, Sakshi TV, Khammam.